హాయ్ ఎవరివన్, భాను ఇంటి రుచులు. ఈరోజు వచ్చేసి మిట్టకాన చేస్తున్నాను, చూద్దాం రండి. బాండీ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసాను. ఇందులో 3 టేబుల్స్ వేసాను, సరిపోతుంది 3 స్పూన్లు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుతాను. బాదము, గోడంబి, తర్వాత వచ్చేసి సారపప్పు, కలంగడి విత్తనాలు, ఇవన్నీ కొంచెం దూరగా వేయించుకొని చూసారా. ఒక సైడ్ గిన్నె పెట్టేసుకొని గోడంబి వేయించేసాను. ఇందులో తగినంత చక్కెర వేసుకొని 1.5 గ్లాస్ వేసాను నేను. తగినన్ని నీళ్ళు పోసుకొని ఇది బాగా పాకం వచ్చేలాగా పెట్టేస్తాను దీన్ని సైడ్కి. ఇంకో స్టవ్ పైన వచ్చేసి గిన్నె పెట్టేసి ఇందులో నీళ్ళు పెట్టేస్తాను, మూత పెట్టేస్తాను. ఇవి బాగా వేడెక్కాక ఇప్పుడు ఇది ఒక్కసారి చూద్దాం ఎలా ఉందో. చూడండి, అడుగున ఏమైనా చక్కెర ఉన్నా కరిగిపోతుంది అనమాట స్పూన్ పెట్టి కలపంగానే. ఇలా మొత్తం కలిపేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి బాస్మతి రైస్ కడిగాను. ఇందులో నీళ్లు పోసేసి నానబెట్టి పెట్టేశాను. తర్వాత ఒకసారి మళ్ళీ పాకం చూద్దాము. ఇందులో వచ్చేసి కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను, ఎల్లో కలరు, కలర్ రావడానికి. చూసారా? నెక్స్ట్ వచ్చేసి రైసు పెట్టినది చూద్దాము. నీళ్ళు ఉడికిపోతున్నాయి, ఇందులో రైస్ వేసేద్దాము. ఇది ఒకసారి కలిపి చూసారా? మూత పెట్టేసుకొని దీన్ని తర్వాత వచ్చేసి మళ్ళీ ఒకసారి దీన్ని చూద్దాము. చూసారా? 3 యాలకులు ఇది మెత్తగా దంచి పక్కకు పెట్టేసుకుంటాను. రైస్ ఒక 2 వంతులు ఉడికింది చూడండి. 2 వంతులు ఉడికితే సరిపోతుంది అనమాట మిట్టకానకు. ఇది వంచేసి వంపేస్తాను. గంజి వంపేసుకొని స్టవ్ పైన పెట్టేశాను చూసారా? ఇప్పుడు వచ్చేసి యాలకుల పౌడర్ మెత్తగా దంచి పెట్టుకున్నాను నేను, ఒక 3 యాలకులు. పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఇది పాకం అయిపోయింది. ఇది బాగా పాకం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇది ఇందులో వేసేద్దాం, రైస్లో వేసేద్దాం. ఇలా వేసేసుకొని చూసారా, కలర్ మొత్తం మారిపోయింది. ఫుడ్ కలర్ వేసాం కదా. ఇందులో వచ్చేసి ఒక 3 స్పూన్ల నెయ్యి, తర్వాత వచ్చేసి గోడంబి వేసేస్తాను. 3 స్పూన్స్ వేసాను. ఇప్పుడు అన్ని గోడంబీలన్నీ వేసేసుకొని, వేయించుకున్న గోడంబీలన్నీ వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ ఒక 2 నిమిషాలు మూత పెట్టి ఆఫ్ చేసేస్తాను. అంతే ఫ్రెండ్స్, మిట్టకానా రెడీ అయిపోయింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరైనా చేసుకుని వాళ్ళు ఉంటే షేర్ చేయండి. Thank you.